కల్చర్లో మొట్టమొదటిది సీడ్. ఈ సీడ్ అనేది అసలు ఎక్కడి నుండి తీసుకోవాలి ఇప్పటికి కూడా చాలామందికి తెలియదు. ఇన్ కేస్ మీ లక్కు బాగా లేదా చెన్న గచ్చువ, చెన్న పంక్టాటస్ కనుక అంటే వీటిని మన తెలంగాణలో వచ్చేసరికల్లా బురదమట్ట, కంచెలు, గురిజలు అని అంటారు కొంతమంది అయితే కొన్ని ప్రాంతాలలో. ఇవి గనక మీ ఫామ్లో ఎంట్రీ ఇచ్చాయా, మీరు రెండు సంవత్సరాలు ఫీడ్ పెట్టి మేపినా కానీ నాలుగు వందల యాభై గ్రాముల కంటే పెరగదు. అలా చాలా మంది కొరమీను సాగు చేస్తున్నటువంటి రైతుల నుండి అయితే ఒక ఈ మధ్యకాలంలో మాట్లాడుతూ ఉంటే, సార్ కనీసం పెట్టుబడి కూడా రాలేదు, ఆ రైతు నష్టపోయింది కాకుండా ఇంకొక రైతుని ఏ విధంగా నష్టం చేస్తాడంటే, నేను ఈ ఫీల్డ్లో నేను దాదాపు ఇన్ని లక్షలు నష్టపోయాను, దీన్ని రికవరీ చేసుకోవాలనుకుంటే ఎక్కడ పొడగొట్టుకున్నానో అక్కడనే లెక్కోవాలనే థాట్ తోటి ఏం చేస్తున్నారంటే చాలామంది రైతులు టూ థౌజండ్ ట్వంటీ వన్ నుండి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు కూడా చాలామంది రైతులు సీడ్లో ఎంట్రీ ఇవ్వడం అనేది జరిగింది. Hello everyone, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసరికల్లా చాలామంది కొరమీను సాగు చేస్తున్నటువంటి రైతుల నుండి అయితే ఒక ఈ మధ్యకాలంలో మాట్లాడుతూ ఉంటే, సార్ కనీసం పెట్టుబడి కూడా రాలేదు, కొంతమంది అయితే న్యూగా ఎంట్రీ ఇస్తున్నటువంటి ఫార్మర్స్, సార్ ఇది లాభదాయకం ఉంటుందా, చాలామంది నష్టపోతున్నారు అని అయితే విన్నాను, ఇది నిజమేనా, అసలు ఒకవేళ పెట్టుబడి అయితే ఎంత అవుతుంది, మేము ఏ విధంగా ప్రికాషన్స్ తీసుకొని కల్చర్ వేయాలి అని అయితే చాలామంది అడుగుతూ ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే మరీ ముఖ్యంగా ఆల్రెడీ చేస్తున్నటువంటి ఫార్మర్స్ దగ్గర నుండి చూసుకుంటే చాలా మిస్టేక్స్ అనేది ఉన్నది. మొట్టమొదటి మిస్టేక్ ఏంటంటే ఫార్మర్కి సరైన అవగాహన అనేది ఈ సాగు పైన లేకపోవడం వల్ల. ఇంకొకటి ఏంటంటే తను స్టార్ట్ చేసే ముందు ఆ రైతుని ఈ రైతుని అనే విధంగా అప్రోచ్ అయ్యి ఆ రైతు యొక్క అనుభవాలను తీసుకొని సాగు అనేది స్టార్ట్ చేద్దామని అనుకుంటాడు. ఆ రైతు కూడా పోనీ ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉన్న రన్నింగ్ కల్చర్లో ఉన్నటువంటి క్యాండిడేట్ దగ్గరికి వెళ్ళి మీరు ఇది ఎలా చేస్తున్నారు ఏంది అంటే ఆయన ముందే చెప్తాడు, లేదు బాగానే ఉంది, సూపర్ ఉంది, దీంట్లో మూడు వందల రూపాయల కాడికి అమ్ముకున్నా నాకు ఇన్ని ఇన్ని లక్షలు వస్తాయి, నాకు ఇన్ని లక్షలు పోతే నా పెట్టుబడి ఇంత, నాది ఇంత అన్నట్టు చెప్తా ఉంటాడు. ఇక ఆయన ఉన్నంతసేపు ఇరగదీస్తాడు. కానీ ఫైనల్గా చూసుకుంటే అదే రైతు ఇంకా కొద్ది రోజులు అయినాక మాట్లాడితే, లేదు నేను నష్టపోయాను, చాలా వరకు లాస్ వచ్చింది, నేను చేసినటువంటి మిస్టేక్స్ అని ఆయన్నే మళ్ళీ చెప్తా ఉన్నాడు. ఈ విధంగా చూసుకుంటా ఉంటే అసలు ఒక రైతు ఇంకొక రైతు దగ్గర కన్సల్టెన్సీ తీసుకోవాల్సిన అవసరం లేదు. తను ఫెయిల్యూర్స్ని కూడా ఎక్స్పీరియన్స్ కింద కన్వర్ట్ చేసి చెప్తా ఉంటారు, అది సరైనది కాదు. మరీ ముఖ్యంగా చూసుకుంటే ఆ రైతు నష్టపోయింది కాకుండా ఇంకొక రైతుని ఏ విధంగా నష్టం చేస్తాడంటే, నేను ఈ ఫీల్డ్లో నేను దాదాపు ఇన్ని లక్షలు నష్టపోయాను, దీన్ని రికవరీ చేసుకోవాలనుకుంటే ఎక్కడ పొడగొట్టుకున్నానో అక్కడనే లెంకోవాలనే థాట్ తోటి ఏం చేస్తున్నారంటే చాలామంది రైతులు టూ థౌజండ్ ట్వంటీ వన్ నుండి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు కూడా చాలామంది రైతులు సీడ్లో ఎంట్రీ ఇవ్వడం అయితే జరిగింది. మొట్టమొదటిది ఏంది అంటే సీడ్ అమ్మి డబ్బుల్ని పోగు చేసుకోలే, ప్రాపర్ కన్సల్టేషన్ లేదు, ప్రాపర్ ఐడియా లేదు, కల్చర్ పైన అవేర్నెస్ లేకుండా ఇంకొక రైతుని దింపడం అయితే జరుగుతూ ఉన్నది. దీనివల్ల ఎక్కువ మంది రైతులు ఈ మూడు సంవత్సరాలలో నష్టపోవడం అయితే జరిగింది. ఒకవేళ ఆ ఫార్మర్ కనుక వేరే వాళ్ళని అప్రోచ్ అయితే తను నా దగ్గర రాడేమో అనే భయంతో సీడు తానే సప్లై చేయడము, ఫీడ్ తానే సప్లై చేయడము, అలాగే మెడిసిన్స్ కూడా తానే సప్లై చేయడం అనేది జరిగింది. కేవలము తను ఫామ్ చూడడానికి వెళ్ళినప్పుడు తన కాంటాక్ట్స్ తీసుకొని మీరు సప్లై చేయండి, నేను సీడ్ తెప్పిస్తాను, నేను మెడిసిన్ తెప్పిస్తాను, నేను ఫీడ్ తెప్పిస్తానని తనకు ఒక కన్సల్టెన్సీ అనేది ఇవ్వడం అయితే జరిగింది. కొన్ని ఫైనల్గా తను ఏమైనా సక్సెస్ అయ్యాడా అంటే ఆయన ఏం సక్సెస్ అవ్వడు. ఏమైనా ప్రాపర్ డిసీజ్లు వచ్చినాయి అంటే చేతులు ఎత్తేసి వేరే వాళ్ళని అప్రోచ్ అవ్వండి అని చెప్పడము, లేదంటే కొంతమంది అయితే ఫోన్స్ రెస్పాండ్ అవ్వకపోవడం జరిగింది. ఈ విధంగా చూసుకుంటే చాలా వరకు ఫార్మర్స్ నష్టపోయారు. మరీ ముఖ్యంగా చూసుకుంటే కల్చర్లో మొట్టమొదటిది సీడ్. ఈ సీడ్ అనేది అసలు ఎక్కడి నుండి తీసుకోలే, ఇప్పటికి కూడా చాలామందికి తెలియదు. నేను ఒక క్వశ్చన్ వేస్తూ ఉంటాను. ఆంధ్రప్రదేశ్లో రొయ్యల సాగు అనేది బీభత్సంగా ఉన్నది. అసలు రొయ్యల సాగు చేస్తున్నటువంటి రైతులు వైల్డ్గా దొరికేటువంటి రొయ్య పిల్లని తీసుకుంటారా అంటే కృష్ణానది గోదావరిలో కూడా కొంతవరకు రొయ్య పొట్టు దొరుకుతుంది, దాన్ని తీసుకెళ్ళి కల్చర్ చేస్తారా, లేదంటే హ్యాచరీ నుండి తీసుకున్నటువంటి సీడ్ తోటి కల్చర్ చేస్తారా? అబ్సల్యూట్లీ చాలా మట్టుకు హ్యాచరీ నుండి ప్రిపేర్ చేసినటువంటి సీడ్ని తీసుకెళ్ళి కల్చర్ చేస్తారు. ఎందుకంటే బయట దొరికింది డిసీజ్ రెసిస్టెంట్ ఉండదు, ప్రాపర్ గ్రోత్ వస్తా రాదా అనేది తెలియదు, అది ఎక్కడ పెరిగింది ఎలా సర్వైవ్ అయింది అనేది తెలియదు, దానివల్ల నష్టపోయే అవకాశం అయితే ఉంటుందనే ఒకే ఒక థాట్ తోటి అయితే హ్యాచరీ పిల్ల మాత్రమే తీసుకుంటారు. కాబట్టి రొయ్యల సాగు చేస్తున్నటువంటి ప్రతి ఒక్క రైతు సక్సెస్ఫుల్గా మంచి సర్వైవల్ రేట్ తోటి మంచి కౌంట్ తోటి అయితే ఈరోజు ఆక్వాకల్చర్లో మంచి ప్రాఫిట్ జోన్లో అయితే ఉన్నాడు. మరి కొరమీను సాగు చేస్తున్నటువంటి రైతులు చేస్తున్నటువంటి మిస్టేక్ ఏం తెలుసా? కొన్ని ప్రాంతాలలో వైల్డ్గా దొరుకు దొరుకుతున్నటువంటి సీడు కేవలం తక్కువ రేట్లో వస్తుందనే ఒకే ఒక ఆలోచనతోటైతే హ్యాచరీ పిల్లను దూరం చేసుకొని తక్కువ ఖర్చుతోటి మనం పిల్ల తెచ్చుకొని కల్టివేషన్ చేయొచ్చు అనే ఒక నమ్మకంతో అయితే బయట నుండి సీడ్ అనేది తీసుకుంటా ఉన్నారు. కానీ నిజానికి చెప్పాలంటే బయట నుండి తీసుకున్నటువంటి సీడ్లో కేవలం కొరమీనే వస్తుందా అంటే కొరమీను రాదు. ఇందులో చెన్నా ఫ్యామిలీస్లలో నాలుగు రకాలు ఉంటాయి. మొట్టమొదటిది చెన్నా మార్లియస్, చెన్నా స్ట్రైటస్, చెన్నా గచ్చువా, చెన్నా ఫంక్టాటస్. ఈ చెన్నా మార్లియస్, చెన్నా స్ట్రైటస్ కనుక వచ్చింది అనుకుంటే మీకు ఎఫ్సిఆర్ పెరిగినప్పటికీ కూడా మంచి హీల్డింగ్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇన్ కేస్ మీ లక్కు బాగా లేదా చెన్నా గచ్చువా, చెన్నా ఫంక్టాటస్ కనుక అంటే వీటిని మన తెలంగాణలో వచ్చేసరికల్లా బురదమట్ట, కంచెలు, గురిజలు అని అంటారు కొంతమంది అయితే కొన్ని ప్రాంతాలలో. ఇవి గనక మీ ఫామ్లో ఎంట్రీ ఇచ్చాయా మీరు రెండు సంవత్సరాలు ఫీడ్ పెట్టి మేపినా కానీ నాలుగు వందల యాభై గ్రాముల కంటే పెరగదు. కాబట్టి బయట నుండి దొరికేటువంటి సీడ్ మీద ఎక్కువ ఫోకస్ చేయాల్సిన అవసరం లేదు. బయట నుండి దొరుకుతున్నటువంటి సీడు ఒకవేళ మీరు కల్చర్ చేసినప్పటికీ కూడా పెద్దగా సర్వైవల్ రేట్ తోటి అయితే ఈల్డింగ్ అనేది తీయరు, మంచి ప్రాఫిట్ జోన్కి వెళ్ళే అవకాశం అయితే లేదు. నేను మరీ మరీ చెప్తా ఉన్నాను, చాలా మట్టుకు వియత్నాం అనేది సజెస్ట్ చేస్తూ వస్తున్నాను. నేను త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ నుండే వియత్నాంను సజెస్ట్ చేస్తూ చాలామంది రైతుల చేత వియత్నాం అనేది కల్టివేషన్ చేయించాను. ఆ వియత్నామే చాలామందిని సర్వైవ్ అయ్యే విధంగా చేసింది. వియత్నాంలో వచ్చేసరికల్లా హ్యాచరీ పిల్ల మాత్రమే తీసుకోవడం చాలా ఉత్తమం. ఎందుకంటున్నానంటే వాళ్ళు డిసీజ్ రెసిస్టెంట్గా చేసిస్తారు, కెనబాలిజం అనేది కంట్రోల్ చేసిస్తూ ఉంటారు. అది బ్రీడింగ్ చేసినటువంటి పిల్ల కాబట్టి ఎగ్గు నుండి రిలీజ్ అయినటువంటి లార్వాకు ఒక టూ డేస్ నుండి ఫీడింగ్ అనేది అలవాటు చేసి మనకు ఫుల్ ఫీడ్ కన్వర్ట్ పిల్ల ఇవ్వడం అయితే జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా బయట నుండి తీసుకోవడం కంటే హ్యాచరీ పిల్ల తీసుకోవడం బెటరు. ఒకవేళ మీరు బయట నుండి కంపేర్ చేసుకుంటే అక్కడ ఒక పిల్ల ఏడు రూపాయల కాడికి దొరుకుతుంది, ఒక వెయ్యి పిల్లలు తీసుకుంటే ఏడు వేల రూపాయలు అవుతుంది. అదే హ్యాచరీ పిల్ల వస్తారు కల్లా ఒక పన్నెండు రూపాయలు పెట్టుకున్నా కానీ ఒక వెయ్యి పిల్లకు ఒక పన్నెండు వేలు, అంటే కేవలం ఇక్కడ ఒక ఐదు వేలు మాత్రమే ఇంక్రీజ్ అవుతా ఉన్నాయి. నేను కేవలం చెప్పేది ఒక వెయ్యి పిల్లలకు మాత్రమే చెప్తా ఉన్నాను. కానీ అది వెయ్యి పిల్ల వేస్తే దాదాపు దాంట్లో ఒక మూడు వందలు లేదంటే రెండు వందలు మూడు వందల యాభై పిల్లలు మాత్రమే బతుకుతూ ఉన్నాయి. దానికి రీజన్ ఏంది అంటే అది ఒకదాన్ని ఒకటి వేటాడుకొని సర్వైవల్ రేట్ అనేది డ్రాప్ అవుతూ ఉన్నది. కానీ హ్యాచరీ పిల్ల కనుక తీసుకుంటే మాత్రం మీకు సర్వైవల్ రేట్ అనేది డ్రాప్ అవ్వదు, అది మంచి హీల్డింగ్ వస్తుంది, యూనిఫామ్ సైజ్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా హ్యాచరీ పిల్ల తీసుకోవడానికే ఫస్ట్ ప్రయారిటీ అనేది ఇవ్వండి. అలాగే ఇంకొకటి, ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో దాదాపు కొరమీన్లో లాస్ అయినటువంటి ప్రతి ఫార్మరు ఎక్కడైతే పొడగొట్టుకున్నానో నేను అక్కడే తప్పనిసరిగా మళ్ళీ రిటర్న్స్ సంపాదించాలని ఒకే ఒక ఆలోచనతో అయితే ప్రతి ఒక్కరూ సీడ్ ఫార్మ్స్ అనేది పెట్టుకున్నారు.
ఈ సీడ్ ఫార్మ్స్ వల్ల ఏమైపోతుందంటే బయట నుండి తీసుకురావడం, వైల్డ్గా ఉన్నటువంటి పిల్లలను సేకరించి దాన్ని ఫుల్ ఫీడింగ్ కన్వర్ట్ చేసి అది పెద్ద మొత్తంలో ఎన్ని రోజులు చేస్తారా అంటే ఒక పది నుండి పన్నెండు రోజులే. ఒకవేళ ఆ ఫీడ్ మేపే టైంలో ఆర్డర్ వచ్చిందా అది రైతు కంటలు కట్టడమే అన్నట్టు జరుగుతూ ఉన్నది. దానివల్ల సీడ్ సప్లైర్ లాభపడుతున్నాడే తప్ప ఇంకా రైతు అయితే లాభాలలో ఉన్నట్టయితే ఎక్కడ ఆనవాళ్ళు కనిపించట్లేదు. మరీ ముఖ్యంగా చెప్తా ఉన్నాను, ఒక ఫార్మరు ఇంకొక ఫార్మర్ దగ్గర నుండి సీడ్ తీసుకోవడం ఎప్పుడైతే ఆపేస్తారో కొర్రమీను సాగు అనేది లాభదాయకంగానే ఉంటుంది. ఇక కల్చర్లో ఉన్నప్పుడైతే ఇన్ కేస్ మీరు ప్రివెన్షన్ బెటర్ దెన్ క్యూర్ అనే విధంగా ఉండకపోతే మాత్రం తప్పనిసరిగా డిసీజ్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఆ డిసీజ్ వచ్చినప్పుడు పది మందిని కాంటాక్ట్ అయ్యే బదులు ఒకరిని స్టార్టింగ్, సార్ నేను కొరమీను సాగు చేస్తున్నాను, నాకు మీ సపోర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ అని స్టార్టింగ్లోనే అప్రోచ్ అయితే మీకు ప్రాబ్లం ఉన్నా లేకపోయినా వాళ్ళు మీకు కన్సల్టేషన్ అలాగే సర్వీస్ అనేది ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. చాలా మటుకు చాలామంది ఫ్రీ సర్వీస్ అనేది ఇస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ పది మందిని అప్రోచ్ అవ్వడం వల్ల మీ భయానికి వాళ్ళు ఎక్కువ బిల్ వేసినప్పటికీ కూడా మీరు దాన్ని తీసుకుంటా ఉన్నారు మెడిసిన్. ఇంకొకటి ఏంటంటే ఈ మెడిసిన్ అమ్మేవారిలో చాలా మట్టుకు ఫిషరీ బ్యాక్గ్రౌండ్ లేని క్యాండిడేట్సే మెడిసిన్ అనేది అమ్ముతూ ఉన్నారు. వారికి ప్రాపర్గా అసలు స్పెసిఫిక్ ఎఫెక్టెడ్ అనేది తెలియదు, క్లినికల్ సెన్స్ తెలియదు, డయాగ్నోసిస్ చేయరు, దాని యొక్క ప్రివెంట్ అండ్ కంట్రోల్ అనేది తెలియకుండా ట్రీట్మెంట్ కోసం అయితే కొన్ని శానిటైజర్స్, కొన్ని ప్రోబయోటిక్స్ ఇస్తున్నారు తప్ప అసలు అది ఎక్కడి నుండి స్టార్ట్ అయింది, దాన్ని ఏ విధంగా కంట్రోల్ చేసుకోవాలి, దాన్ని ఏ విధంగా కంట్రోల్ చేస్తే షార్ట్ టైంలో మోర్టాలిటీ అవుతుంది అనేది తెలియకుండా మెడిసిన్స్ అనేది పంపిస్తూ ఉన్నారు. దానివల్ల రైతులు బాగుపడతారు అంటే ఆ మోర్టాలిటీ ఆగదు, ఆ పాండు చెడిపోతుంది, అలాగే డిసీజ్ అనేది ఎఫెక్ట్ అయింది అంటే షార్ట్ టైంలోనే ఎక్కువ లాస్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి అసలు వాళ్ళ యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంది, ఫస్ట్ వాళ్ళు ఎన్ని సంవత్సరాల నుండి ఈ ఫీల్డ్లో ఉన్నారని కాదు, ఈ ఫీల్డ్లో ఎన్ని సంవత్సరాల నుండి మెడిసిన్స్ అమ్ముతున్నారని కాదు, వాళ్ళు ఫిషరీ బ్యాక్గ్రౌండేనా అనేది తెలుసుకోవాలి ఫస్ట్. ఇంకొకటి మస్ట్ అండ్ should be, రొయ్యలకు సంబంధించినటువంటి ప్రతి ప్రోడక్టు చేపలలో కొడతా ఉన్నారు. దానికి దీనికి చాలా వరకు ఆ ప్రోడక్ట్స్కు ఫిష్ ఫార్మింగ్కు సంబంధించినటువంటి ప్రోడక్ట్స్ చాలా వరకు చేంజెస్ అనేది ఉంటాయి. కాబట్టి ఆ రొయ్యలకు తెచ్చి దీంట్లో కొడతా అంటే అది సెట్ అవ్వదు. ఇంకా ఫీడ్ విషయానికి వస్తారా, చాలా మట్టుకు చాలా కంపెనీస్ ఉన్నాయి, బట్ డిఫరెంట్ డిఫరెంట్ ఫీడ్స్ అనేది యూజ్ చేస్తూ ఉన్నారు. ఇప్పటికి కూడా చాలామంది నష్టపోయినటువంటి క్యాండిడేట్స్ మీరు ఎక్కడ నష్టపోయారంటే ఫీడ్ అంటారు. రొయ్యల సాగు చేస్తున్నటువంటి వాళ్ళకు కూడా ఫీడ్ ఎక్కువనే ఉన్నది, తక్కువేమీ లేదు. కాబట్టి చేపల పెంపకంలో కొరమీన్లో వచ్చేసరికల్లా one is to one point five అయినప్పటికీ కూడా మీరు దాని మీద మెయింటెనెన్స్ అది అన్నట్టు ఎక్కువ పెట్టుకుని అమ్ముకున్నా కానీ మంచి లాభాలలోనే పోతారు.
కాబట్టి ఒకటే చెప్తా ఉన్నాను, ఫీడ్ మీద పడి ఎప్పుడు కూడా అనకూడదు. ఎందుకంటే ఫీడ్ అనేది మస్ట్ అండ్ should be. నా కన్సల్టెన్సీలో మన ఫార్మర్స్ కొంతమంది ఏం చేశారంటే, సార్ నేను చికెన్ వేస్ట్ చేసి పెంచుతానని పెంచారు. బట్ ఫైనల్గా చూసుకుంటే రెండు వేల పిల్లలకు తొంభై కిలోలు మాత్రమే దొరికింది. జస్ట్ నిన్ననే ఫోన్ చేసి ఏమన్నాడంటే, సార్ తొంభై కిలోలు దొరికింది, అది అమ్మంగా కూడా పెద్దగా ఏమీ రాలేదు సార్, నేను తీ నేను పాండుకు ఇంటికి తిరిగినటువంటి పెట్రోల్ ఖర్చు కూడా కాస్తారనమాట. నేను స్టార్టింగ్లో చెప్పాను, ఇది సరైనది కాదు, కన్సల్టెన్సీ ఇవ్వడం కూడా బేకర్, మీరు అనవసరంగా పాండు పొల్యూట్ చేసుకుంటున్నారు, ఫైనల్గా మీకు హీల్డింగ్ రాడా అని చెప్పాను. ఆయన అదే నిజమే సార్ అని మళ్ళీ కాల్ చేసి, ఈసారి మీరు చెప్పిన విధంగా నేను ప్రాసెస్లో నేను ఫిష్ ఫార్మింగ్ అనేది చేస్తాను, డెఫినెట్లీ మీ సపోర్ట్ కావాలని అన్నారు. ఈ విధంగా మీకు నచ్చినటువంటి ఎక్స్పెరిమెంట్ చేసుకుంటూ పోతే మాత్రం నష్టపోయేది ఫైనల్గా మీరే. ఇంకొకటి, ఈ ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి ఒక farmer trash fish trash fish చేసి దాదాపు ఒక మూడు నెలలు ఫీడ్ ఖర్చు పెట్టలేను, నాతో అవ్వట్లేదని మూడు నెలల వరకు ఏంది ఫీడ్ పెట్టి తర్వాత నుండి ట్రాష్ ఫిష్ అనేది వేయడం వల్ల చాలా వరకు లేదు సార్ తింటుంది, బాగా తింటుంది, ఇంకా చాలా బాగా తింటుంది, మేము ఇదే ఇస్తున్నాం, రోజు ఇదే ఇస్తున్నాం, రోజు ఎప్పుడు ఫోన్ చే ఫోన్ చేస్తాడు ఇదే చెప్తా ఉంటాడు, సార్ ఈ ట్రాష్ ఫిష్ అయితే నేను బాగా తింటుంది, చాలా సంతోషంగా ఉంటుంది, నాకు కూడా ఖర్చు తగ్గిందని అన్నాడు. కానీ ఓవరాల్గా పట్టుబడి చూస్తే మాత్రం కనీసం పెట్టుబడి కూడా వెళ్ళలేదు. మీకు నచ్చినటువంటి ఎక్స్పెరిమెంట్ చేసి నష్ట నష్టాన్ని ఏరుకోరి తెచ్చుకుంటున్నారే తప్ప ఎవరు తెచ్చిపెట్టట్లేదు. మీరు ప్రాపర్గా ఫీడ్ వేయాల్సిందే. అలాగే ఇంకొకటి, మార్కెట్ పరంగా చాలామంది ఫార్మర్స్ ఎలా చేసుకోవాలి అనేది తెలియక ఇబ్బంది పడుతూ ఉన్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు మార్కెటింగ్ సోర్స్ అనేది మీరు పిల్ల స్టార్ట్ చేశారా మార్కెట్ మీద ఎక్కువ ఫోకస్ చేయాలి. ఎక్కడైతే మన ప్రోడక్ట్ ఫిక్స్ అవుతుంది, ఎక్కడైతే మన ప్రోడక్ట్ సేల్ అవుతుంది, ఎవరిని పట్టుకోలే, ఎలా పట్టుకోలే, నా దగ్గర ఎంత బేరానికి ఆడాలి అనేది ముందు నుండే మీ దగ్గర స్టాక్ లేనప్పటికీ కూడా మీరు కొంతమందిని బయ్యర్స్ని అప్రోచ్ అయ్యి వారికి చెప్తా ఉండాలి, మా దగ్గర ఇంత స్టాక్ ఉంది, నీకు కావాలంటే సప్లై చేస్తాం అట్లా ఇట్లా అని చెప్తా ఉంటే మీకు ఒక మార్కెట్ మీద ఒక గ్రిప్ అనేది వస్తూ ఉంటుంది. ఇంకొకటి, చాలామంది హైదరాబాద్లో ఉన్నటువంటి మార్కెట్కు టన్నులు టన్నులు తీసుకొస్తూ ఉంటారు. మొట్టమొదటిది వాళ్ళు చేసేటువంటి మిస్టేక్ ఏంటంటే, వాడెవడో ముక్కు తెలియదు మొహం తెలియదు, చాలామంది ఫ్రాడ్ క్యాండిడేట్స్ ఉంటారు. అక్కడ గమనించుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, మీరు స్టాక్ పెట్టారా, అది అమ్మినరా, దాని యొక్క డబ్బులు ఇమీడియట్లీ ఇచ్చే విధంగానే చూసుకోవాలి, ముందే మాట్లాడుకోవాలి.
అన్న నమస్తే అన్న అనే వాడు ఒక రెండు ఛాయలు తాగిపించి మిమ్మల్ని బుజ్జగించి పంపించేసి రేపు వేస్తామన్నా ఈరోజు ట్రాన్సాక్షన్ లిమిట్ అయిపోయింది అది అయిపోయింది అంటే మీరు అస్సలు వదులుకోవద్దు. వాడెవడో మనమేవడమో రేపు పొద్దున. ఇట్లా మా ఫార్మర్స్ కూడా జరిగింది. తెల్లారేస్తామంటారు కానీ ఎవ్వరు వేయరు. అన్న వాడు ఇవ్వలేడు, వీడు ఇవ్వలేడు, చేయలేడు అంటే మాకు సంబంధం లేదు అబ్బాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను స్టాక్ తెచ్చిన, నా స్టాక్ అమ్మిపెట్టు, నీ పర్సంటేజ్ ఎంతైతే ఉందో సెవెన్ పర్సెంట్ ఆ పర్సంటేజ్ తీసేసుకొని నాకు ఇమ్మీడియట్లీ డబ్బు ఇస్తాను అంటే నీ దగ్గర స్టాక్ పెట్టి అమ్మిపిస్తా అనేది మా ముందే మాట్లాడుకోవాలి. ఒకవేళ హైదరాబాద్ మార్కెట్కి తీసుకొస్తున్నటువంటి ప్రతి ఫార్మర్ ట్రస్టెడ్ బయ్యర్ అని ఏ రోజు మాకు తెలిసిన బయ్యరు, నాకు చాలా జాంజిగిరి, నాకు తెలిసిన వాడు, మా సుట్టపోడు, మా రిలేషన్షిప్, మా బావ, మా బొమ్మరిది అనే బంధాలు బంధుత్వాలు బిజినెస్లో నడవయి. ఎట్టి పరిస్థితిలో కూడా మీరు సరుకు అమ్ముబెట్టిందా ఇమీడియట్లీ ఆ అమౌంట్ అనేది తీసుకొని వెళ్ళిపోవాలి, అంతే తప్ప పెండింగ్ పెట్టుకుంటే మాత్రం వాళ్ళు ఇవ్వరు. ఈ విధమైనటువంటి చర్యలు కూడా మా ఫార్మర్స్కి చాలా జరిగినాయి కూడా. కాబట్టి ఈ చిన్న చిన్న మిస్టేక్స్ వల్లనే మీరు అత్యధికంగా నష్టపోతూ ఉన్నారు. వీటన్నిటిని గ్రహించి తప్పనిసరిగా న్యూగా వచ్చేటువంటి ఫార్మర్స్ ఎవరైనా ఉంటే మాత్రం మీరు ప్రాపర్గా ఫాలో అయినట్టయితే తప్పనిసరిగా కొరమీను సాగు అనేది మంచి లాభదాయకమనే ఉంటుంది.